కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చౌదరిపాలెంలో దద్దరిల్లిన ఎన్నికల ప్రచారం. ప్రత్యేకంగా అలంకరించిన ఎడ్ల బండిపై ప్రచారం నిర్వహించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి. అపూర్వ స్వాగతం పలికిన చౌదరిపాలెం గ్రామస్తులు, పూలవర్షం కురిపిస్తూ స్వాగతం పలికిన అభిమానులు, హారతులతో ఆహ్వానం పలికిన మహిళలు, చంద్రబాబే మా గ్రామానికి వచ్చాడా అన్న విధంగా సంబరాలు నిర్వహించిన గ్రామస్తులు. కావలి మున్సిపాలిటీ నుండి చౌదరిపాలెం పంచాయతీని వేరు చేస్తాను, మీ సమస్యలు తీరుస్తాను, గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరిస్తానని హామీ. మీకు కూతవేటు దూరంలో ఉన్నాను.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమైపోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టిపోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మ వేటను కోసే.
మనం పడ్డ కష్టాలు మన మన బిడ్డలు పడకూడదని ఎండనక వాననక కష్టపడి ఈ రోజు మనం పాలు అమ్ముకునో లేదా కూలి పనులకు పోయో వ్యవసాయం చేసుకునో మన బిడ్డలు చదివించుకుంటారు. ప్రజలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ఎలా కేసులు కట్టాలి, భయ భయానికి వాతావరణం క్రియేట్ చేయాలి, భయపెట్టాలి, లొంగ తీసుకోవాలనే సంస్కృతి తప్ప మంచితో స్నేహం చేసి దగ్గర తీసుకున్న మనస్తత్వం లేనటువంటి వ్యక్తి కావలి ఎమ్మెల్యే గారు. అందువల్ల ఈరోజు కావలి అభివృద్ధి అనేది బాగా వెనకబడిపోయింది. అందుకే మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, మనందరం కూడా వ్యవసాయదారులు. ఈరోజు సోమశిల జలాలు ఇంకా కూడా మనకు పుష్కలంగా రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు కూడా పెన్న అనేది పై పక్కన ఉన్నటువంటి వాళ్లే పెత్తనం చేస్తున్నారు. అందువల్ల మన కావలికి నీళ్లు వాళ్ళు ఇస్తున్నప్పుడే మనం వస్తున్నాయి తప్ప మనం తీసుకునే పరిస్థితులు లేదు. ముఖ్యంగా మీరు ఒక్కసారి ఆలోచించండి, నెల్లూరు పట్టణం విపరీతంగా పెరిగిపోయింది. సోమశిల డ్యామ్ కట్టే నాటికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీ రామారావు గారు నామకరణం చేసి తెలుగు గంగ ద్వారా సోమశిల కాలువకి సోమశిలకి నామకరణం చేసిన నాటికి మూలాపేట దగ్గర నుంచి మాగుంట లేవుట్టు, అరుణాథపురం, ధనలక్ష్మీపురం ఇవన్నీ కూడా పంట పొలాలు. అప్పుడు అవన్నీ ఆయకట్టు కింద ఉన్నాయి. కృష్ణపట్నం పోర్టు లేదు, తర్వాత ఈ సెజలు లేవు. కానీ ఈరోజు అవన్నీ వచ్చి అవన్నీ ఆక్వా కింద వెళ్ళిపోయినాయి, లేదా ఇండస్ట్రీస్ వచ్చినాయి. అంత పొలాలు ఈరోజు ఆయకట్టు తగ్గిపోయింది. ఆ ఆయకట్టు ఈరోజు మనకు రావాలి. ఈరోజు ఆ నెల్లూరు జిల్లాలో ఉన్న ఆయకట్టు పెన్నా నది అవతల ఉన్న ఆయకట్టు దాదాపు డెబ్బై ఐదు నుంచి లక్ష ఎకరాలు ఈరోజు ఇళ్ల స్థలాలు గాను, ఇల్లు గాను, ఇండస్ట్రీ గాను, కృష్ణపట్నం పోర్టు గాను మారిపోయింది. లక్ష ఎకరాల ఆయకట్టు అక్కడ తగ్గితే ఆ ఆయకట్టును తీసుకొచ్చి మనకు కలిపితే మనం డెల్టాగా ఉండాల్సిన వాళ్ళం. కానీ ఈరోజు వాళ్ళ వ్యవస్థకు గురై ఇప్పుడు కూడా పేరుకి అదే ఆయకట్టు చూపించుకుంటూ ఎక్కువ నీళ్లు వాళ్ళు ఎత్తుకుని పోతూ మనకు ఏదో అరాకొరగా ఇస్తున్నారు. తప్పకుండా నేను ఎమ్మెల్యే అన్నాడు మొట్టమొదటి ప్రభుత్వం మీద పోరాడైనా సరే మన ప్రాంతాన్ని ఆయకట్టు చేసి రెండు పంటలు పండే విధంగా నేను తప్పకుండా దానికి నాంది పలుకుతానని కూడా ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తున్నారు. చాలా దూరంగా ఉంది. ముఖ్యంగా పాలకుల యొక్క నిర్లక్ష్యం, పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రోజున అన్నిటి కూడా వ్యవస్థకు గురైంది. అందుకే మీ అందరితో కూడా కొంతసేపు మాట్లాడదాం, కొంతసేపు మమేకం అవుదాం, సమస్యలు తెలుసుకుందాం, తద్వారా మీ అందరి ఆశీస్సులు తీసుకోవాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య చౌదరిపాలెం పొగాకు పుట్టినవాళ్ళు. చిన్నప్పుడు మా నాన్నలు కూడా ఈ ఊరు పొగాకి ఎద్దులు తీసుకొచ్చి దున్నినటువంటి పరిస్థితి. లింగుంట కోటయ్య, మా నాన్న అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎద్దులతో పొగాకుల్లో పనిచేసినటువంటి వాళ్ళమే. అంటే మేము చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి చౌదరిపాలెంతో మాకు ఒక అనుబంధం ఉంది, సంబంధాలు ఉన్నాయి. ఈ రోజున ఇక్కడ ఎక్కువ బ్యార్నీలు ఉన్నాయి, పొగాకు బ్యార్నీలు ఉండేటువంటి ప్రాంతం. బహుశా కావలి నియోజకవర్గంలో ఎక్కువ పొగాకు వేసేటువంటి ప్రాంతం చౌదరిపాలెం, తర్వాత కొత్తపల్లి ఉంటుందేమో. అటువంటి బ్యార్నీలు ఉండే ప్రాంతాన్ని ఈరోజు కావలి మున్సిపాలిటీలో కలిపినందువల్ల బ్యార్నీలకు కూడా ట్యాక్సీలు వేసే పరిస్థితి వస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇది కావాలని చేసినటువంటి చర్య తప్ప మున్సిపాలిటీకి కావలి చౌదరిపాలెంకి ఎటువంటి సంబంధం లేనటువంటి సమస్య. ఇది మున్సిపాలిటీకి చాలా దూరంగా ఉంది. దీన్ని మున్సిపాలిటీలో కలపాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎలక్షన్ ఆపాలి. ఎలక్షన్ ఆపాలంటే మీ మనోభావాలు దెబ్బతినాలి, మీలో ఆవేశం రావాలి, మీరు ఏదో విధంగా కోర్టుకు పోవాలి. కోర్టుకు పోతే ఎలక్షన్ ఆగిపోద్ది. ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఒక దుశ్చర్యల భాగమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు ఇది. కారణం, కావల్లో నలభై మంది కౌన్సిలర్స్ గెలిపించాలి, దానికి అయ్యే ఖర్చు పెట్టుకోవాలి. ఎప్పుడైతే మున్సిపాలిటీ బాడీ ఏర్పడుతుందో ఈ బాడీలో కౌన్సిలర్స్ తెలుగుదేశం వాళ్ళు గెలుస్తారు, వైసీపీ వాళ్ళు గెలుస్తారు. ఎమ్మెల్యే చేసేటువంటి అరాచకాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, మున్సిపాలిటీ ద్వారా సంపాదించుకున్న అక్రమ సంపాదన కౌన్సిలర్లందరికీ తెలుస్తుంది. అలా తెలియకుండా ఉండాలంటే ఏదో విధంగా ఎలక్షన్ జరపనీయకుండా చేయాలనేది అతని కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్లో భాగమే చౌదరిపాలెం తీసుకొచ్చి మూడు భాగాలుగా విడగొట్టి మూడు ప్రాంతాల్లో కలిపి మన మనోభావాలు దెబ్బతీసి ఈరోజు కోర్టుకు వేసేటట్టుగా చేశారు. నేను మీ అందరికి కూడా ఒకే ఒక హామీ ఇస్తున్నా. నేను ఎమ్మెల్యే అయినా రెండు మూడు నెలలకే కావలి మున్సిపాలిటీలోంచి చౌదరిపాలెని గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఈ ఊరు నాది అని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ చౌదరిపాలెం నాది అనే భావంతో నేను మాట్లాడుతున్నా. తప్పకుండా మీ అందరి మనోభావాలకు తగ్గట్టుగా నిరంతరం కష్టపడే కష్టజీవులు మనందరం కూడా. ఇక్కడ పొగాకు వేసుకుంటున్నారు, లేదా మిర్చి వేస్తున్న మిర్చి కూడా వేస్తున్నట్లేదు, ఏ శనగ వేస్తున్నారు, తర్వాత చేస్తున్నారు. కరువు పని రావాలంటే ముందు పంచాయతీ విడిపోవాలి. ఈరోజు ఉపాధి హామీ లేకుండా చేశారు. ఎప్పుడైతే కావాలి అర్బన్ కిందకు వస్తుందో గ్రామీణ ఉపాధి హామీ పనులు ఆగిపోతాయి. ఈ ఊరిని మున్సిపాలిటీ నుంచి తొలగిస్తాం. ఇది చాలా చిన్న సమస్య, వాళ్ళ స్వార్థం కోసం దీన్ని కలిపారు. అందుకని మీకు మళ్ళా కూడా హామీ ఇస్తున్నా, చౌదరిపాలెం గ్రామాన్ని గ్రామ పంచాయతీగానే పెట్టి పంచాయతీకి ఎన్నికలు జరిపి తద్వారా మీకు ఈ గతంలో ఏ విధంగా అయితే మీ ఊరిని మీరు అభివృద్ధి చేసుకుంటారో అదే విధంగా చేసేటట్టు నేను చూస్తానని కూడా తప్పకుండా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. మన ఊరు నుంచి కోర్టు కేసు ఉన్నారు, జీవో తెచ్చి కావలి మున్సిపాలిటీ నుంచి ఒమిట్ చేసిన తర్వాత కోర్టుని నుంచి క్యాన్సిల్ చేసేటట్టుగా కూడా చేస్తాను. తప్పకుండా మీకు అందరికి కూడా నేను ఆ భరోసా ఇస్తున్నాను కూడా. రెండోటువంటి విషయం, మీరు ఈ రోజున మీకు ఒక చెరువు ఉంది, ఆ చెరువులో నీళ్లుంటే మీ బోరుల్లో మీ బావుల్లో నీళ్లు ఉంటాయి. అనాదిగా పాత సాంప్రదాయం, ఊరంటూ ఉంటే ఊరికి ఒక కోనేరు లేదా ఒక గుంట ఉండాలి. మనుషులు తాగేదానికి కాదు, జంతువులకి పక్షులకి అన్నిటికీ ఉండాలనేది ఒక సాంప్రదాయం పెద్దవాళ్ళ కాలం నుంచి కూడా. అటువంటి గుంట మీ ఊర్లో ఉంది. నేను చాలా గ్రామాల్లో చూసా. ఒక గన్నవరం గుంటలో ఒకటి, చౌదరిపాలెంలోని ఈ ప్రాంతంలో ఉండేది. అటువంటి గుంటకు నీళ్లు వచ్చేటప్పుడు చెక్ డ్యామ్ ప్రతిసారి కట్టేసుకొని నీళ్లు గుంటకు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తప్పకుండా చెక్ డ్యామ్ నిర్మించి చెక్ డ్యామ్ ద్వారా మీ గుంటకు నీళ్లు వచ్చేటట్టు కూడా చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఈరోజు సిప్పలేరు పొంగినా, చీకటివాగు పొంగినా మీ ప్రాంతంలో పొలాలన్నీ కూడా మునక తీరుతున్నాయి. తప్పకుండా వాటన్నిటికి కూడా పొర్లు కట్టలు పెట్టి మన పొలాలకు మునక రాకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా అదేవిధంగా మీ ఊరు నుంచి గన్నవరం గుంట మీదుగా బ్రాహ్మణ కాకపోయే రోడ్డు నేను జల్దింకి ఎంపీపీగా రెండు వేల ఆరులో ఉన్న ఎనిమిదిలో ఉన్న టైంలో ఆ రోడ్డుకి మూడున్నర కోట్ల రూపాయలు శంకు శాంక్షన్ చేపించడం కూడా జరిగింది. అయితే అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. తప్పకుండా బ్రాహ్మణ కాక వరకు ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తే అటు గన్నవరం గుంట వాసులు కానీ, బ్రాహ్మణ కాక నుంచి కానీ, లేదా కిష్టాపాడు సో గుడ్లదండ నుంచి కూడా ప్రజలు జలదంకి మీదుగా పోకుండా కావలి రావాలంటే ఇటు వచ్చేటట్టుగా ఒక మంచి షార్ట్ కట్ రోడ్డుగా ఉంటుంది. ఆ రోడ్డును కూడా తప్పకుండా నేను తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఇంకపోతే ఈ రోజున ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు మీరు అన్ని కూడా చూశారు. దాంట్లో ప్రధానంగా నష్టపోయిన వ్యక్తులు కూడా మీరే. అందుకనే మీరు మనందరం కూడా కలిసి తెలుగుదేశాన్ని కాపాడుకోవాలి, తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి, చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని అకృత్యానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి ఒక రౌడీజం. ఈ రౌడీజంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ ఈ కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వైసీపీకి ఓట్లేశారు, తెలుగుదేశాన్ని ఓడించారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు ఏ ఒక్క ద్వారా కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కాలనీలు కానీ అన్నీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో ఎనలేని వర్కులు తెచ్చి ఈ ప్రాంతంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా వైసీపీ వచ్చింది, ముఖ్యమంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చారు. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి లేదు, ఏ ఒక్క అభివృద్ధి, ఒక్క కాలనీలు కన్నా ఇవ్వటం కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి సదుపాయం కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా లేకుండా ఓన్లీ ఎమ్మెల్యే సంపాదన ధ్యేయంగా పెట్టుకుని ఎక్కడ గ్రావెల్ ఉంది, ఎక్కడ మట్టి ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ దొంగ లేవుట్లు వేసుకుని ఒక దుష్ప్రచారం నడుస్తుంది. ఇవన్నీ వైసీపీ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు. దయించి ఎండగట్టి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. మీ బిడ్డగా నాకు ఒక అవకాశం కల్పించి ఈ ఊరిని గతంలోనే మొన్నటి మొన్నటి ఎన్నికల్లోనే నాలుగు వందల యాభై ఓట్లు మెజార్టీ దాకా వచ్చింది. ఈ తడవ ఈ ఊరు నుంచి ఇంకా ఎక్కువ ఓట్ల మెజార్టీతో ఇచ్చి నాకు మంచి మెజార్టీని ఇచ్చి ఆనందాన్ని ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా మీ ఊర్లో ఇంకొక సమస్య ఉంది. బ్రాహ్మణ కాక పొలిమేరలో కానీ జలదంకి పొలిమేరలో ఉన్న మీ పొలాలకు సంబంధించిన పాస్బుక్లు రావడం లేదనేది ఉంది. ఒకటి మటుకు చెప్తున్నా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జలదంకి ఎంఆర్ఓని మీ ఊరికే పంపిస్తా. తప్పకుండా మీ పొలాలన్నిటికీ పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా నేను చూస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అన్ని కూడా తెలియజేస్తున్నా. మీ ఊరి సమస్య ప్రతి ఒక్కటి నాకు తెలుసు. నేను తెలుసుకున్న తర్వాత మీ గ్రామానికి వచ్చా, ప్రతి సమస్యని పరిష్కరిస్తా. మీ ఇంటిలో బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. మా ఇల్లు మీ ఇంటికి దూరం దగ్గరలో ఉంది, ముసునూరులోనే ఉన్నా నా ఇంటి చుట్టే మీ చౌదరిపాలెం వాసులు, గన్నవరగుంట వాసులు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి కూర్తవేటు దూరంలో నేను ఉన్నట్టు కాబట్టి ప్రతి ఒక్కరిని అందుకే ఇందాకే చెప్పే చౌదరిపాలెం నా సొంత గ్రామంగా చూస్తానని, అందుకని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. మీరొక్కరే ఓటేయటం కాదు, మీ బంధువులు, స్నేహితులు, పక్కింటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అందరికీ ఫోన్లు చేసి కావ్య కృష్ణారెడ్డి మన ఇంటి బిడ్డ, ఆశీర్వదిద్దాం, ఓటేయండి అని చెప్పి మీరందరూ కూడా మీ బంధువులందరూ కూడా చెప్పి నాకు అత్యధిక మెజార్టీతో ఆనందం చేసే విధంగా నన్ను ప్రోత్సహించండి, తప్పకుండా మీ ఊరికి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నా. దగదత్తిలో ఎనిమిది గంటలకి వస్తానని అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, దయించి ఏ అపార్థం చేసుకోవద్దు. ఏంటంటే చౌదరిపాలెం అంటే తెలుగుదేశం అడ్డా కాబట్టి ఊరిని కనిపిస్తే చాలని వచ్చా. దౌర్జన్యాలు ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. పొదుపు చేసుకొని చేసుకొని ఏదో ఎకరో రెండు ఎకరాలు మనం పొలం కొంటే ఈ పొలం కాగితాలు రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వం దగ్గర పెట్టుకొని ఓన్లీ మనకి జెరాక్స్లు ఇచ్చి రెండు సంవత్సరాల తర్వాత ఆ కాగితాలు మనకిచ్చే పథకానికి దారి తీశాడు. అంటే రేపు వాడికి అప్పు అవసరం వస్తే ఈ కాగితాలన్నీ కూడా ప్రభుత్వం తరఫున బ్యాంకులో తనఖా పెట్టి వాళ్ళు లోను తీసుకోవడానికి పెట్టిన పథకం. దీన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా మన బాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ చట్టాన్ని రద్దు చేస్తానని కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. మీరు ఎటువంటి ఆధారపడాల్సిన అవసరం లేదు. మన ఆస్తులకి ఎక్కడికి ఏం అన్యాయం జరగదు. జగన్ అంటూ ఈ రాష్ట్రంలో గెలిస్తే కదా మనం భయపడటానికి. ఎప్పుడో ఫ్యాన్ రెక్కలు విరిగిపోయినాయి, ఇంకా మన సైకిల్ స్పీడ్కి అడ్డు అదుపు లేదు, ఎంత దూరమైనా సైకిల్ స్పీడ్గానే పోతుంది. ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయినాయి కాబట్టి ఇంకా కూడా మన జగన్మోహన్ రెడ్డి గురించి, ప్రతాప్ రెడ్డి కుమార్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. గెలిచిపోయామన్న గర్వం పక్కన పెట్టి ఈ ఐదు రోజుల కష్టం, ఈ పది రోజుల కష్టం ఐదు సంవత్సరాలు మన ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఐదు ఈ పది రోజులు మనందరం కూడా శ్రమ పడితే అరవై నెలలు మనం సుఖంగా జీవించగలం. అందుకోసం అందరూ కూడా గెలిచామని గర్వ గెలుస్తున్నామన్న గర్వాన్ని పక్కన పెట్టి ఇంకా కష్టపడాలి, ప్రతి ఓటు సాధించాలి, ప్రతి ఒక్కరిని మెప్పించాలి, ప్రతి ఒక్కరిని ఒప్పించి బతిలాడుకున్న ఒక ఓటు పెంచేదానికి మీరందరూ కూడా ముఖ్యంగా ఊరందరూ కలిసి ఆ శేషారెడ్డి కొంచెం మనసు మారేటట్టు, వాళ్ళ నాయనకు కూడా మనసు మారేటట్టు మీరందరూ కూడా చెప్పండి అని కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.